Hello hi guys, welcome back to my YouTube channel. ఈరోజైతే నేనైతే బ్రెడ్ ఆమ్లెట్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో అయితే ఆనియన్స్, కొత్తిమీర, ఇంకా కొంచెం కారం, ధనియాల పొడి, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదంతా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ కలుపుకున్న తర్వాత ఇందులో వన్ ఎగ్ అనేది కొట్టి వేసుకోవాలి. వన్ ఎగ్ అనేది కొట్టిన తర్వాత ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. ఇట్లా ఇవి మసాలాలన్నీ ఈ ఎగ్ అనేది మంచిగా మెల్ట్ అయ్యేలాగా బాగా తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత మనం పెనం అనేది వేడి చేసుకోవాలి. సో ఇది పక్కన పెట్టుకుందాం. ఫస్ట్ అయితే పెనం పెట్టుకుందాం. గ్యాస్ పైన అయితే నేనైతే ఫస్ట్ పెనం పెట్టేసిన. ఇప్పుడైతే మనకైతే దోశ ప్లేట్ అనేది మనకు వేడయ్యింది. దాంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలన్నట్టు. స్ప్రెడ్ అయిన తర్వాత, వేడెక్కిన తర్వాత దాంట్లో మనం ఫస్ట్గానే ఆమ్లెట్ లాగా ఆనియన్స్, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కారం ఇవన్నీ వేసుకున్నాం కదా. ఫస్ట్ కొంచెం అనేది వేసిన తర్వాత దానిపైన బ్రెడ్ అనేది పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన మిగిలిన బ్రెడ్ ఆమ్లెట్ది ఇప్పుడు దీనిపైన అనేది వేసేసుకోవాలి. సో వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ అనేది మనం వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా అనేది ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా చాలా నచ్చుతుంది. వన్ సైడ్ అనేది బాగా కాలిన తర్వాత ఇంకా నెక్స్ట్ సైడ్ అనేది తిప్పేసుకుందాం. సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఒక వన్ సైడ్ కాలిన తర్వాత ఇలా తిప్పేసుకున్నాం కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా బాగా కాలనేయాలి. ఎందుకంటే లోపల కూడా మనకి బాగా ఉడికితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే గుడ్డు గుడ్డు పచ్చి పచ్చిగా ఉంటుంది. మోషన్స్ కూడా అవుతాయి అలా తింటే. ఇలా బాగా కాలనివ్వాలి. మనకి ఎంత లోపల వరకు మంచిగా కాలితే అంత టేస్ట్ అనేది చాలా టేస్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇంత ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఒక్కసారి నా స్టైల్లో ఒకసారి అనేది ఇలా ట్రై చేయండి. నచ్చితే ఒకసారి ట్రై చేసి నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Okay, bye.